M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బిక్కవోలు గ్రామానికి చెందిన కొప్పర్తి గణేష్ ఇటీవల అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాద ఘటనలో మృతి చెందిన బిక్కవోలుకు కొప్పర్తి గణేష్ కుటుంబ సభ్యులను పరామర్శించి తమ పార్టీ అధినేత వైఎస్ జగన్ సమకూర్చిన 5 లక్షల చెక్కును అందజేసిన అనపర్తి మాజీ MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, YCP రాష్ట్ర యువజన అధ్యక్షులు జక్కంపూడి రాజా. ఇటీవల అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన బిక్కవోలు మండలం బిక్కవోలు గ్రామానికి చెందిన కొప్పర్తి గణేష్ కుటుంబ సభ్యులను కలిసి ప్రగాఢ సానుభూతి తెలియజేసిన అనపర్తి మాజీ MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, YCP రాష్ట్ర యువజన అధ్యక్షులు జక్కంపూడి రాజా కొప్పర్తి గణేష్ గారి భార్య అరుణకుమారికి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి సమకూర్చిన 5 లక్షల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో సత్తి రామకృష్ణారెడ్డి, బిక్కవోలు గ్రామ ఉప సర్పంచ్ జంగా మురళీకృష్ణారెడ్డి, బిక్కవోలు మండల ఎంపీపీ బుద్దాల కన్నారావు, మండల కన్వీనర్ పోతుల ప్రసాద్ రెడ్డి, నాయకులు బొడ్డు ముత్యాలరావు, రమణ వీరభద్రం తదితరులు పాల్గొన్నారు.
అచ్యుతాపురంలో ఉన్నటువంటి ఈ సెజ్లో ఉన్నటువంటి ఎసెన్షియా ఫార్మాస్యూటికల్ కంపెనీలో మరి యాక్సిడెంట్లో చాలామంది మరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో భాగంగానే అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు గ్రామానికి చెందిన గణేష్ కుమార్ గారు కూడా మృతి చెందడం జరిగింది. నిజంగా వాళ్ళ కుటుంబం చూస్తుంటే చాలా జాలేస్తుంది. ఎందుకంటే 3 సంవత్సరాల బిడ్డ, ఆ తల్లికి కూడా తీరని శోకం. ఎందుకంటే ఎదిగొచ్చిన కొడుకు, ఇంకా ఒక చెల్లెలు వివాహం కూడా చేయవలసి ఉంది. ఇవన్నీ కూడా మరి బాధ్యతలు అతని మీద ఉండే ఇటువంటి తరుణంలో అతను మరి చనిపోవడం ఆ కుటుంబానికి కూడా తీరని లోటు. ఇటువంటి వాళ్ళని కూడా ఆదుకోవాలని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎవరైతే చనిపోయారో వారందరికీ కూడా 5 లక్షల చొప్పున మరి వాళ్ళందరికీ కూడా ఈ చెక్కులు పంపించడం జరిగింది. మరి ఈ చెక్కు ఈ రోజున రాష్ట్ర YSR Congress party youth president అయినటువంటి శ్రీ జక్కంపూడి రాజా గారిని మరి వారి ద్వారా చెక్కు పంపించడం జరిగింది. వారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి వారి చేతుల మీదుగా వీరికి అందించడం జరిగింది. మరి ఇటువంటి వారికి ఎవరైనా సరే ముఖ్యంగా మరి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, దానగుణం గలవారు ఎవరైనా సరే ఇటువంటి వారికి సహాయం చేయవలసిందిగా కూడా కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.